అందరికీ నమస్కారం అండి. నేను మీ జగదీష్ టెంకాయల. ధర్మస్థల కేసులో షిట్టు ముందడుగేసింది. శవాలు పాతిపెట్టిన ప్రదేశాన్ని వెలికి తీసే దశగా టీమ్స్ బయలుదేరాయి. ఈ ధర్మస్థల గురించి మాట్లాడాలంటే అదొక పెద్ద చరిత్ర. నేను వేరే ఎపిసోడ్లో తీసుకొస్తాను దాని గురించి. ఇప్పుడైతే ఆ కేసు మీద షిట్ అయితే పురోగతి సాధించింది. అతను బూడ్చిపెట్టిన అతను ఆ గుర్తులను చూపిస్తున్నాడు. వాళ్ళు వెళ్ళి శవాలని వెలికి తీసే దశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. చూద్దాం ఇంకెన్ని మలుపులు తిరుగుద్ది ఈ కేసు. గత నెలలో అక్కడ పనిచేస్తున్న అతను వెళ్ళి బెంగళూరు కోర్టులో వాంగ్మూలం ఇచ్చాడు. ఆ వాంగ్మూలాన్ని పరిగణనలో తీసుకొని లోకల్ పోలీసులు కాకుండా ఈ కేసుని షిట్కి విచారణకి ఇచ్చింది. సో వాళ్ళ నేతృత్వంలో ఈరోజు శవాల వెలికితీత అనేది జరుగుతుంది. ఇంకెన్నెన్ని బయటకు వస్తాయో, ప్రపంచానికి కర్ణాటక ఏం చెప్పిద్దో చూద్దాం. Thank you.